హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది.
రెండు మనసుల కలయిక 21వ భాగం. ఆ వాసుదేవ్ నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఒక చీకటి గదిలో బంధించాడు. చాలా టార్చర్ చేసేవాడు. ఒక సైకోలా బిహేవ్ చేసేవాడు. ఒక్కొక్కసారి ఫుడ్ కూడా పెట్టేవాడు కాదు, వాటర్ ఇచ్చేవాడు కాదు. అయినా నేను భరించాను. కానీ వాడు నన్ను టచ్ కూడా చేయనివ్వలా. వాడు నా దగ్గరికి వస్తే అక్కడే నా ప్రాణాలు తీసుకుంటా అని నేను వాడికి ఖచ్చితంగా చెప్పేశాను. వాడు నమ్మాడో లేదో నాకు తెలీదు, కానీ నా దగ్గరికి మాత్రం రాలేదు. కానీ రోజు వచ్చి విసిగిస్తూ ఉండేవాడు. అతనికి లొంగిపోమని చాలా రకాలుగా భయపెట్టేవాడు. నేనేమైనా ఎదురు తిరిగితే నిన్ను చంపేస్తానని బెదిరించేవాడు. అలా అన్ని రకాలుగా భయపెడుతూ ఉండేవాడు. నేను చాలా భయపడిపోయాను. అసలు నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నావు అని ఒకరోజు నేను అడిగాను. నేను నీకు ఎలా తెలుసు అంటే వాడు ఇలా చెప్పాడు. మనం ఒక ప్రాజెక్టు కోసం ఒక ఊరికి వెళ్ళాం గుర్తుందా అజయ్? అతనిది కూడా ఆ పక్కనే ఉన్న పల్లెటూరంట. అతను ఆ ఊరిలోనే పెద్ద రౌడీ అంట. అతను మన ఊర్లో తిరుగుతూ ఉంటే చూశానంట. నన్ను చూసి చూడగానే నచ్చానని, నన్ను ఎలాగైనా సొంతం చేసుకోవాలని నీలిమతో కలిసి ప్లాన్ వేశాడు. తను నన్ను పాడు చేశానంటూ వీడియో సృష్టించాడు. అప్పుడు నేను ఎంత నరకం అనుభవించానో నాకే తెలుసు. ఆ టైంలో నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. నీకు చెప్పలేక భారాన్ని మొయ్యలేక చాలా
చాలా నలిగిపోయాను అజయ్. ఆ భారాన్ని నేను మొయ్యలేక ఆ తర్వాత నీలిమ ద్వారా నేను నీ వల్లే తల్లినయ్యానని తెలిసింది. వెంటనే నీ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి చెప్పాలనిపించింది. కానీ వాడు నన్ను భయపెట్టాడు. ఈ విషయం చెబితే నిన్ను చంపేస్తానన్నాడు. అలా భయపెట్టే పెళ్లి నుండి బయటకు వచ్చేలా చేశాడు. నువ్వు చాలా బాధపడ్డావు కదూ నేను వెళ్ళిపోయాక. నేను వెళ్ళాక మీరందరూ నా గురించి అనుకునేదే నువ్వు నన్ను అసహించుకునేవి అన్నీ తెచ్చి నా వీడియోలు చూపించేవాడు. నువ్వు నన్ను అసహ్యించుకున్నాక నాకు ఈ జీవితం వ్యర్థం అనిపించింది, చచ్చిపోవాలనిపించింది. కానీ వాడు నాకు అవకాశం ఇవ్వలేదు. జాను ఇలా మాట్లాడుతుంటే అజయ్ గుండెని ఎవరో కత్తితో కోసినట్లు అనిపించింది. జాను అజయ్ని నుదుటి మీద ముద్దు పెట్టుకొని, అయ్యో పిచ్చి, ఎందుకంత బాధపడుతున్నావు? నీ ప్లేస్లో ఎవరున్నా అలాగనే చేసేవారు. బహుశా నేను అలానే చేసేదాన్నేమో. కానీ మళ్ళీ నువ్వు కనిపించిన తర్వాత నువ్వు నా దగ్గరికి వచ్చావు. అంశు నీ కొడుకే అని నేను చెబితే ఎలా అని కూడా నన్ను అడగకుండా నమ్మావు. అలా ఎవరుంటారు చెప్పు? I'm so lucky Ajay. నిజమే, నేను చాలా బాధపడ్డా ఆ టైంలో. నాకు చావే గతి అనిపించింది. కానీ కేవలం మన బిడ్డ కోసం మాత్రమే బతికున్నాను. నేనున్న గదికి ఒక చిన్న కిటికీ లాంటిది ఉండేది. అక్కడికి అప్పుడప్పుడు ఒక ముసలావిడ వస్తూ ఉండేది. మాటల్లో తను ఆ వాసుదేవ్ వాళ్ళ నానమ్మ అని తెలిసింది. తను చాలా మంచిది. తనే చెప్పింది, నా కొడుకు కూడా ఇలానే అమ్మ, పరమ దుర్మార్గుడు, కనిపించిన ఏ ఆడపిల్లని వదిలేవాడు కాదు. వాడితో విసిగి వీడి అమ్మ చచ్చిపోయింది. వాడి అలవాట్లు వీడికి కూడా వచ్చాయి. వీడు చాలా రాక్షసుడు తల్లి, వీడి చేతిలో ఎలా పడ్డావని ఆమె కూడా బాధపడేది.
ఆమె వచ్చి నాతో మాట్లాడుతున్న సంగతి అతనికి తెలియదు. వాళ్ళ నానమ్మంటే ప్రేమో లేకో అతనికి మిగిలింది ఆమె ఒక్కటే అనేమో కానీ కొంచెంలో కొంచెమైనా ఆమె మాట వినేవాడు. ఆ రోజు అతను నా గదికి తాళం వేయడం మర్చిపోయాడు. నేను ఇదే మంచి అవకాశం అనుకుని అక్కడి నుంచి తప్పించుకున్నాను. చాలా దూరం పరిగెత్తాను. ఎటు వెళ్ళాలో అర్థం కాలేదు. చివరికి రైల్వే స్టేషన్కి వచ్చి ఆగాను. నా వెనక ఎవరో తిరుగుతున్నట్లు అనిపించి వెనక్కి తిరిగి చూస్తే ఇంకెవరు, ఆ వాసుదేవ్ ఉన్నాడు. అతను అందరి ముందు నా చేయి పట్టుకొని లాక్కొచ్చి మళ్ళీ ఆ గదిలో పడేశాడు. అక్కడ నన్ను అలా తీసుకురావడం అందరూ చూస్తున్నారు. కానీ ఎవ్వరూ అతనికి ఎదురు చెప్పలేకపోయారు. వెంటనే 2 రోజులకి పేపర్లో ఒక ఫోటో తెచ్చి చూపించాడు. ఫ్యామిలీ మొత్తం ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయింది అని దాని మీద ఉంది. అది నా ఫ్యామిలీ. నాకేమీ అర్థం కాలేదు. కనీసం నాకు ఏడుపు కూడా రాలేదు. అసలు ఏం జరిగిందో అని షాక్తో అలానే చూస్తూ ఉన్నాను. అప్పుడు వాడు వచ్చాడు. ఏంటి జాను, షాక్లో ఉన్నావా? ఏం జరిగిందో అర్థం కావట్లేదా? చెప్తాను విను. నేనే మీ వాళ్ళని చంపింది అన్నాడు. నేను వెంటనే వాడి దగ్గరికి వెళ్ళి వాడి కాలర్ పట్టుకొని, వాళ్ళు ఏం చేశారు? నువ్వు చెప్పినట్టు నీ దగ్గరే ఉన్నాను కదా, నేను పెళ్ళి వద్దని వచ్చాను కదా, ఎందుకు ఇలా చేశావని అన్నాను. వచ్చావు కానీ పారిపోవడానికి ట్రై చేశావు కదా, అందుకే ఒక వార్నింగ్ లాగా ఉంటుందని ఇలా చేశాను. నా వార్నింగ్ ఈ టైప్లోనే ఉంటుంది, జాగ్రత్త. ఇంకోసారి ఇలాంటి ప్రయత్నాలు చేసావనుకో, ఈసారి డైరెక్ట్గా అజయ్ అటాక్, గుర్తుంచుకో. ఏంటి ట్రైన్ యాక్సిడెంట్ అని ఉంది అనుకుంటున్నావా? చూసావుగా అక్కడ నిన్ను తీసుకొస్తుంటే ఎవరైనా ఏమైనా మాట్లాడారా? అలాంటిది నాకు ఇది ఒక లెక్క. నేనే అందరినీ చంపాను. ఫస్ట్ మీ అమ్మా నాన్నే చంపుదాం అనుకున్నా, కానీ మీ అన్నలు పెద్ద పోటుగాళ్ళ ఎదురు తిరిగారు. అందుకే ఫ్యామిలీ మొత్తాన్ని లేపేశాను. కానీ ఇక్కడ నేను నీకు ఒక మంచి కూడా చేశాను. అదే ఇప్పుడు దాకా వాళ్ళు నీ మీద కోపంగా ఉన్నారు కదా, అసలు విషయం చెప్పాను. పాపం చచ్చేటప్పుడు కూడా వాళ్ళు నీ గురించే బాధపడ్డారు. ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చేయాలని మనసులో వచ్చినా సరే ఈ భయం నీకు గుర్తుండాలి అని వెళ్ళిపోయాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఈలోపు నాకు 6వ నెల వచ్చింది. ఒకరోజు వాడు బాగా తాగి వచ్చాడు నా గదిలోకి. నేను ఎంత చెబుతున్నా వినకుండా నా చెయ్యి పట్టుకున్నాడు. నేను చాలా ఏడ్చాను. అతని కాళ్ళ మీద పడ్డాను వదిలేయమని. వాడు అస్సలు వినలేదు. ఎన్నాళ్ళు నా నుంచి తప్పించుకుంటూ ఉంటావు? నా కన్ను పడిన ఏ ఆడదాన్ని ఇన్ని రోజులు నేను భరించలేదు. ఏదో పట్నం పిల్లాన్ని కొంచెం టైం ఇస్తే ఎక్కువ చేస్తున్నావు. నాలోని రాక్షసుని నిద్ర లేపావు నువ్వు. ఈరోజు నా చేతిలో నలిగిపోవడం ఖాయం. ఇక నీ జీవితం నా దగ్గరే పడి ఉంటావు అని పెద్దగా నవ్వుతున్నాడు. నన్ను బలవంతం చేయబోయాడు. అంతలో ఎటు నుంచి వచ్చిందో కానీ ఆ ముసలావిడ అతన్ని వెనక నుండి వచ్చి ఒక తాడుతో అతన్ని అక్కడే ఉన్న దూలానికి కట్టేసింది. అతను కోపంతో పెద్దగా అరుస్తున్నాడు. ఏయ్ ముసల్దానా, వదలవే, పాపంలే ముసల్దానివని ఊరుకుంటే ఎక్కువ చేస్తున్నావు, నన్ను వదులు అని అరుస్తూ ఉన్నాడు. తను ముందు ఆవిడ నన్ను రమ్మని చెప్పింది. నాకు చాలా భయం వేసింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమె వెనక నించున్నాడు. ఆమె నన్ను పారిపోమ్మని చెప్పింది. నేను భయంగా అతని వైపే చూస్తున్నాను. వాడి గురించి నేను చూసుకుంటాను, పారిపో తల్లి, జాగ్రత్త అని అంది. అతను విడిపించుకోవడానికి చాలా ట్రై చేశాడు.
నేను భయంతో ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్నా. ఇంతలో ఒక రాయి తగిలి అక్కడే పడిపోయాను. వెనక్కి తిరిగి చూస్తే అక్కడ అతను ఆ కట్లు విప్పుకొని ఆ పక్కనే ఉన్న కత్తితో వాళ్ళ నానమ్మని పొడిచి పొడిచి చంపుతున్నాడు. నా వైపు చూస్తూ, జాను నువ్వు పారిపోకు, నేను నిన్ను వదలను అంటున్నాడు. ఆమె ఆ బాధలో కూడా నువ్వు తల్లి నువ్వు పారిపో, మళ్ళీ రాక్షసుడు చిక్కకు అని అరుస్తుంది. నా శక్తి అంతా కూడుకుని లేచి పరిగెత్తుకుంటూ వెళ్తున్నా. అలా వెళ్తూ వెళ్తూ ఆ పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళిపోయాను. అందుకే వాడు నన్ను కనుక్కోలేకపోయాడు. నా అదృష్టం ఏమిటంటే ఆ రోజు వాడి మనుషులు కూడా ఎవరూ ఇంట్లో లేరు. వాడి దగ్గర నుండి తప్పించుకున్నాక నీ దగ్గరికి రావాలనిపించింది అజయ్. కానీ వాడు అరుస్తూ చెప్పిన మాటలు ఇంకా నా చెవుల్లోనే మోగుతున్నాయి. ఈసారి నేను నీ దగ్గరికి వస్తే నిన్ను కూడా చంపేస్తాడని నాకు తెలుసు. అందుకే మనిద్దరం కలిసి ఉంటున్నా కూడా నాకు భయంగానే ఉంటుంది. నన్ను కనుక్కోలేకపోయాడు. కానీ వాడు నా కోసం ఇన్నేళ్ళైనా సరే ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఏదో ఒక రోజు నన్ను కనిపెడతాడు. వద్దు అజయ్, నా భయాన్ని నిజం చెయ్యకు, నన్ను వదిలేయ్. వాడికి నేను దొరికిపోతానని నాకు తెలిసినప్పుడు అంశు నీకు అప్పగించి నేను వెళ్ళిపోతాను. నా మాట నా బాధ అర్థం చేసుకో ప్లీజ్ అని ఏడుస్తూ ఉంటుంది. జాను మాటలు విన్న అజయ్ చాలా బాధపడతాడు. తనని అమాంతం కౌగిలించుకొని ఎంతో బాధపడ్డావో, ఎంత నరకం అనుభవించావో నాకు అర్థమవుతుంది. నేను కూడా నిన్ను అనుమానించి మూర్ఖుల్లా బాధ పెట్టాను. ఇక నుంచి భయపడకు, నేను నీతో ఉన్నాను. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు జాను అంటాడు. జాను అప్పటికి కూడా అజయ్ మాట వినదు. నువ్వు వెళ్ళిపో అని ఏడుస్తూనే ఉంటుంది. అందులో ఎవరో డోర్ కొట్టిన చప్పుడు వినిపిస్తుంది. జాను బామ్మగారు అయి ఉంటారనుకొని కళ్ళు తుడుచుకొని లేచి డోర్ తీసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి అక్కడే ఆగిపోతుంది. జాను ఇంకా రాకపోయేసరికి ఎవరు జాను వచ్చింది అంటూ అజయ్ బయటికి వస్తాడు. అజయ్ కూడా ఆ మనిషిని చూస్తాడు. అతను చూడ్డానికి చాలా ఎత్తుగా గంభీరంగా ఇంత పెద్ద మీసాలతో చూసే వాళ్ళకి భయం కొలిపే విధంగా ఉన్నాడు. ఎవరు జాను అని అడుగుతుంటే ఏం మాట్లాడకుండా అలానే భయంగా చూస్తూ ఉంటుంది జాను. అజయ్ మనసులో ఎందుకు జాను భయపడుతుంది అనుకుంటాడు. ఎవరండి మీరు అని వచ్చిన ఆ వ్యక్తిని అడుగుతాడు. ఆ వచ్చిన అతను సమాధానం చెప్పకుండా లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అజయ్ బాగున్నావా అంటాడు. అతని గొంతు చాలా కఠినంగా ఉంది. మీరెవరండి? మీకు నా పేరు ఎలా తెలుసు? ఎవరు జాను అతను? అజయ్ జాను కళ్ళల్లో భయంను స్పష్టంగా గమనిస్తున్నాడు. ఆ వచ్చిన అతను తమ్ముడు. జాను ఏం మాట్లాడలేదు కానీ నేను చెప్తా ఆగు. నా పేరు వాసుదేవ్. జాను ఆ పేరు వినగానే ఇంకా భయపడిపోతుంది. అజయ్ వెనక్కి వచ్చి అజయ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అజయ్ జాను చేతిని పట్టుకొని, జాను నీకేం భయం లేదు, నేనున్నా అని చెప్పి వాసుదేవ్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఏ అజయ్, ఏంటి ఆ కోపం? వామ్మో భయమేస్తుంది నేను చూస్తుంటే అని నవ్వుతాడు. ఇక్కడ నేను యాక్షన్ సీన్ కోసం రాలేదు. అసలు నేను నీతో మాట్లాడడానికే రాలేదు అజయ్. నేను కేవలం జానుతో మాట్లాడతాను. మాకు మాకు చాలా ఒప్పందాలే ఉన్నాయి అని జాను వైపు రాబోతాడు.
అలా వాసుదేవ్ జాను వైపు రాబోతుండగా వాడికి జానుకి మధ్యలో అజయ్ వచ్చి ఉంటాడు. నిన్ను జాను నీడ కూడా తాకనివ్వను అంటాడు. అతని కాలర్ పట్టుకొని జాను అజయ్ చేతిని పట్టుకొని ఆపుతుంది. మంచిది జాను, నీలో ఇంకా నా పట్ల భయం ఉంది. సరే, నేను నీతో మాట్లాడడానికి వచ్చానన్నాను కదా, నేను చెప్పింది విను. నీకు ముందే చెప్పాను, నేను నిన్ను చూసిన మొదటి క్షణమే నిన్ను పొందాలి అని ఆశపడ్డాను. నువ్వు నా నుంచి దూరం పోయిన ప్రతిసారి, నన్ను ఎదిరించిన ప్రతిసారి నీతో ఇంకా ఇంకా గడపాలనిపించింది. నేను ఏ ఆడపిల్లతో అయినా ఒకరోజు సుఖం పొంది వదిలేసేవాడిని. కానీ నీతో ఎందుకో కొన్ని రోజులు ఉండాలి అనిపించింది. కానీ ఇప్పుడు చెప్తున్నా విను, ఎప్పుడైతే నువ్వు నా నుంచి తప్పించుకొని పారిపోయావో ఆ రోజే ఫిక్స్ అయ్యా నిన్ను జీవితాంతం నా దగ్గర ఉంచుకోవాలని. ఎందుకంటే నా నుంచి పారిపోయిన మొదటి చివరి ఆడపిల్లవు నీవే అవ్వాలి. అలా అని నిన్ను ఇంత ముందులా ఇబ్బంది పెడతాను అనుకోకు. నిన్ను మహారాణిలా చూసుకుంటాను. జీవితాంతం నువ్వు నా దగ్గరే ఉండు చాలు. నీ అంతటి నువ్వే నాకు లొంగిపోతే ఇంకా నాకెక్కువ సుఖం ఉంటుంది. ఏమంటావు జాను అనుకోగానే అజయ్ వాసుదేవ్ చెంప మీద కొడతాడు. వాసుదేవ్కి కోపం వచ్చినా కూడా కంట్రోల్ చేసుకొని అజయ్ కాలర్ పట్టుకొని, ఏంట్రా తమ్ముడు ఎక్కువ చేస్తున్నావు, నేను ఫైటింగ్ సీన్ కోసం రాలేదని చెప్తున్నాను కదా, కొంచెం ఆగు. జాను, నీకు 24 గంటలు టైం ఇస్తున్నాను, అంటే రేపు ఒక్కరోజు మాత్రమే. ఎల్లుండి పొద్దున్నే నా దగ్గరకు నీ అంతట నువ్వే రావాలి. వస్తే నిన్ను మహారాణిలా చూసుకుంటాను. నీకు ఒక బంపర్ ఆఫర్ చెప్పనా? నువ్వే నా దగ్గరకు వస్తే నీతో పాటు అంశుని కూడా తెచ్చుకోవచ్చు. లేదు రాను అంటావా, నేనే వచ్చి నిన్ను తీసుకెళ్తా. అప్పుడు కూడా నువ్వు మహారాణివే. కానీ అప్పుడు అజయ్ ఉండడు, అంశు ఉండడు, ఎవరూ ఉండరు. ఆలోచించుకో. ఇంత దూరం నీకోసం వచ్చిన వాడిని ఆ పని చెయ్యలేను అనుకోకు. చివరిగా నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని ఆలోచించి బుర్ర పగలగొట్టుకోకు. నేనే చెప్తా, నీకోసం చాలా చోట్ల వెతికాను, కానీ పేరు మార్చుకుని మరీ ఉంటున్నావు కదా, ఎలా దొరుకుతావు? అందుకే నీలు అజయ్ వైపు నుంచి మొదలుపెట్టాను. మొదట నీలిమను అడిగా, చెప్పలే. దానిని కూడా మీరు మార్చేసినట్లున్నారుగా. అజయ్ని కొన్నాళ్ళు గమనిస్తూ ఉన్నా, ఈ మధ్యలోనే నీ గురించి తెలిసింది. ఓకేనా జాను, మరి నేను వెళ్తాను. ఎల్లుండి రెడీగా ఉండు. నువ్వు వస్తావో నన్ను తీసుకెళ్ళమంటావో నీ ఇష్టం, ఏదైనా నాకు ఓకే అని నవ్వుతూ వెళ్ళిపోతాడు. అతను వెళ్ళగానే జాను నిలవెల్లా భయంతో వణికిపోతూ ఉంటుంది. జానును అలా చూసేసరికి అజయ్కి భయం వేస్తుంది. తనకు చేతనైనంత వరకు ధైర్యం చెప్తూ ఉంటాడు. మేమందరం నీకు తోడుగా ఉంటాం జాను, ధైర్యంగా ఉండు అంటాడు. కానీ జాను ఏం పలక్కుండా హాల్లో కూర్చొని పోతుంది. అజయ్ ఎంత బతిమలాడినా ఏమీ తినదు, హాల్లోనే పడుకుండిపోతుంది. అజయ్ కూడా జాను పక్కనే అలానే నిద్రపోతాడు.
పొద్దున్నే మొహం మీద ఎండ పడేసరికే లేస్తాడు. పక్కన చూస్తే జాను ఉండదు. అజయ్కి చాలా భయమేస్తుంది. ఇల్లు మొత్తం వెతుకుతాడు, ఎక్కడా కనిపించదు. ఏమైంది అనుకుంటుండగానే జాను బయట నుండి వస్తుంది. తనను చూడగానే గట్టిగా పట్టుకొని ఏడుస్తాడు అజయ్. జాను ఎక్కడికి వెళ్ళావు? చాలా భయమేసింది తెలుసా, మళ్ళీ నన్ను వదిలి వెళ్ళావనుకున్నా. అయ్యో ఏంటి అజయ్ చిన్నపిల్లల్లా, నిన్ను వదిలి నేనెక్కడ వెళ్తాను చెప్పు. నేను పక్కింటి బామ్మగారి దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ ఇంట్లో గులాబీలు ఉన్నాయిగా, అవి తెచ్చుకుందామని. అప్పుడు గమనిస్తాడు జానుని. మంచి పట్టుచీర కట్టుకొని ఉంటుంది. తల నిండా పూలు పెట్టుకొని అందంగా రెడీ అయి ఉంటుంది. అజయ్ ఆశ్చర్యపోతాడు జానుని చూసి. ఏం చేస్తున్నావు జాను నువ్వు, ఏంటిది అంటాడు. ఏ అజయ్ బాలేనా అంటుంది బుంగమూతి పెట్టుకొని. అజయ్ జాను నడుం చుట్టూ చేతులేసి దగ్గరికి తీసుకొని, నా బంగారం అలా మూతి పెట్టకే, ముద్దొచ్చేస్తున్నావు, ముద్దొస్తే పెట్టుకో అని జాను గలగలా నవ్వుతుంది. అజయ్ జాను చెవిలో, కొంపదీసి నిన్నిచ్చిన వాడి ఎంట్రీకి నీకేమైనా మెంటల్ ఎక్కిందా ఏంటి అని పక్కకు పరిగెత్తాడు. అజయ్ నిన్ను అని జాను కూడా అజయ్ వెనకాలే పరిగెడుతుంది. అజయ్ సడన్గా ఆగుతాడు. జాను అజయ్ని గుద్దుకొని పడబోతుంటే అజయ్ పట్టుకుంటాడు. ఇద్దరూ అలానే కాసేపు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటారు. జానుకి సిగ్గేసి వెనక్కి తిరిగి నిల్చుంటుంది. అజయ్ వెనకకుండా జానుని హక్ చేసుకొని జాను మీద తన గడ్డాన్ని ఆనిస్తాడు. అజయ్ కళ్ళల్లోంటి వాటర్ డ్రాప్ వచ్చి జాను మెడ మీద పడింది. జాను వెంటనే కంగారుగా అజయ్ వైపు తిరిగి, ఏమైంది అజయ్? ఏమో జాను, నాకు చాలా భయంగా ఉంది నీ బిహేవియర్ చూస్తుంటే. ప్లీజ్ జాను, మళ్ళీ ఒంటరివాణ్ణి చేసి వెళ్ళకు. నాకు ఓపిక సహనం అన్నీ చచ్చిపోయాయి. నిన్ను వదిలి నేను ఉండలేను. అజయ్ నువ్వు అటువంటి భయాలు ఏం పెట్టుకోకు. నాకు నీతో సంతోషంగా గడపాలనుంది. ఎందుకు ఇలా మారావని నన్ను అడగద్దు. ఇంకా మనం ఎవరి పేర్లు మన మధ్యకు రావు. నేను తేను, నువ్వు తేవద్దు. సరే అని దిగులుగా అంటాడు అజయ్. ఏంటి అజయ్, నేను ఇంత చెప్పాక కూడా నువ్వు అలా అంటావు? సరే నాకు ఒక మాట ఇవ్వు అజయ్, నేనేం చెప్పినా చేస్తాను అని. ఈ రోజంతా ఎదురు ప్రశ్నలు వెయ్యకు. తప్పకుండా మాటిస్తాను జాను. ఈరోజేంటి, జీవితాంతం నీ మాటే వింటాను. ముందు నువ్వు నాకు మాట ఇవ్వు. ఏమని? నువ్వు రేపు ఆ వాసుదేవ్ గారికి భయపడి వాడి దగ్గరికి పోనని మాటివ్వు. నవ్వుతుంది జాను. ఎందుకు నవ్వుతావు? నువ్వు అడిగిన ప్రశ్నకి నవ్వక ఇంకేం చేయమంటావు? నేను అలా భయపడి వాళ్ళు లొంగేదాన్నైతే ఇన్నేళ్ళు ఇన్ని బాధలు ఎందుకు పడతాను చెప్పు. నేనెప్పుడు నీదాన్నే అజయ్. ఇక నీ అనుమానాలు తీరాయా? హా, ఏదైనా నీ మంచి కోసమే జాను నేను చెప్పేది. సరేలే బాబు, ఇక అయిపోయింది కదా, కొంచెం నవ్వు. అయినా అజయ్, ఇన్నాళ్ళు నేను వాడి దగ్గర ఉన్నా కదా, నా మీద నీకు అనుమానం రాలేదా? నాకు నా మనసు మీద నమ్మకం ఉంది. ఒకవేళ వాడు నన్ను అప్పుడు ఏమైనా చేసి ఉంటే ఏం చేసేవాడివి? వదిలేసేవాడివా? చంపేస్తాను ఇంకోసారి ఆ మాట అంటే. సరే నువ్వు అడుగుతున్నావు కాబట్టి విను. వాడు ఒకవేళ నిన్నేమైనా చేసినా, ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకున్నా సరే, నాకు నిజం తెలిసాక నిన్నొక్క నిమిషం కూడా అక్కడ ఉంజనిచ్చేవాడిని కాదు.
ఇందాకే అన్నాగా నా మనసు మీద నాకు నమ్మకం ఉంది అని. నా మనసు అంటే అర్థం అది నీ మనసు అని. నీ మనసు ఎప్పుడో నాదైపోయింది. ఒకవేళ వాడు ఏమైనా చేసినా అది నీ శరీరానికి సంబంధించింది. నాకు కావాల్సింది నీ శరీరం కాదు, నీ మనసు. జాను ప్రేమగా అజయ్ని హగ్ చేసుకుంటుంది. సరే అజయ్, ఇవన్నీ వదిలేయ్, ఇప్పటి నుంచి నా మాట వినడం నీ పని. నువ్వు త్వరగా రెడీ అయ్యిరా. ఓకే మేడం అని అజయ్ ఫ్రెష్ అయ్యి వస్తాడు. జాను అజయ్ చేతిలో 2 టికెట్స్ పెడుతుంది. ఏంటిది జాను? చూడు, విజయవాడకి 2 టికెట్సా? ఎందుకు ఇప్పుడు? అజయ్ చెప్పానా ఎందుకు ఏమిటి అనే ప్రశ్నలు వద్దని? నేను చెప్పింది విను. సరే మేడం గారు, ఏం చేద్దాం వీటితో? అజయ్ నాకు మన కాలేజ్ దగ్గరికి వెళ్ళాలనుంది. ఇప్పుడా? ప్లీజ్ అజయ్. సరే నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? ఎన్నాళ్ళకు ఇలా ప్రేమగా అడిగావు, అస్సలు కాదన్ను. పద. వాళ్ళిద్దరూ బయలుదేరుతారు. వాళ్ళిద్దరూ కాలేజ్ దగ్గరకు చేరుకోగానే కాలేజీని చూసి జాను చాలా ఎమోషనల్ అవుతుంది. అసలు ఇప్పుడు ఎక్కడ ఎందుకు తీసుకొచ్చావు జాను? అజయ్, నేను నిన్ను ఫస్ట్ టైం కలిసింది ఇక్కడే, నీకు గుర్తుందా? మనం అప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాం. నాకు ఈ రోజంతా ఏ టెన్షన్స్ ఏం పెట్టుకోకుండా సంతోషంగా నీతో గడపాలనుంది. మనిద్దరం అప్పట్లో చిలిపి పనులు చేస్తూ గొడవలు పడుతూ ఎంత బాగున్నాం. నాకెందుకో ఈ ప్లేస్ చూడాలనిపించింది. జాను ఇంకా ఎమోషనల్ అవుతుందని గ్రహించిన అజయ్ సరే అని జానుని తీసుకొని సరదాగా కాలేజ్ అంతా తిప్పుతూ చూపిస్తూ ఉంటాడు. అక్కడ వాళ్ళ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకొని చాలా హ్యాపీగా గడుపుతారు. అలా తిరుగుతూ ఆ కాలేజ్ గ్రౌండ్లోకి రాగానే జాను అజయ్ని ఆపుతుంది. అజయ్ ఒకసారి కళ్ళు మూసుకో. ఎందుకు? అబ్బా ఒకే ఒక్క క్వశ్చన్ అంతేగా అని కళ్ళు మూసుకుంటాడు. జాను తన పర్సులో నుండి ఒక వస్తువు తీసి గుప్పిట్లో దాచి పెడుతుంది. అజయ్ కళ్ళు తెరిచి చేయి చూస్తాడు. అజయ్ అలా చూడగానే అందులో తాళి ఉంటుంది. అజయ్ షాక్ అవుతాడు. ఏంటి అన్నట్లు జాను వైపు చూస్తాడు. అజయ్, నేను చెప్పిన వింటాను అన్నావుగా, ఇదే నా కోరిక, నన్ను పెళ్లి చేసుకుంటావా? నిన్ను నాకు పరిచయం చేసిన ఈ కాలేజీలోనే నీతో ముడిపడిపోవాలని ఉంది, నా కోరిక తీరుస్తావా అని జాను అడగగానే అజయ్ ఏం మాట్లాడకుండా వెంటనే జాను చేతిలోని తాళి తీసుకొని జాను మెడలో కట్టేస్తాడు. జాను సంతోషంగా మెరిసే కళ్ళతో అజయ్ వైపు చూస్తుంది. ఏంటి అజయ్, నన్ను ఏమీ అడగవా? జాను తాళి కడితేనే పెళ్ళా? ఏమో, మన విషయంలో నేను అలా అనుకోవట్లేదు. మన ఇద్దరి మనసుల కలయిక ఎప్పుడో జరిగింది. సరే జాను, నీ ఇష్టమే నా ఇష్టం. నువ్వు ఇప్పుడు నా భార్యవయ్యావు. ఇక పద, మా అదే మన ఇంటికి వెళ్దాం. అజయ్ ప్లీజ్, నాకు ఇప్పుడు అక్కడికి వచ్చే మూడ్ లేదు. తర్వాత తప్పకుండా వెళ్దాం మీ ఇంటికి, కానీ ఈరోజు కాదు. సరే ముందు ఒక పని చేయి, ఫస్ట్ మన పెళ్లి విషయం అందరికీ తెలియాలి కదా, వీడియో కాల్ ఆన్ చేయి, అందరికీ చెబుతాం. అజయ్ జాను రేఖ వాళ్ళకి, అరుణ్కి ఇంకా ఫ్రెండ్స్ అందరికీ వీడియో కాల్ చేసి మాట్లాడతాడు. వాళ్ళందరూ వీళ్ళని చూసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అంశు అయితే మా మమ్మీ డాడీ పెళ్లి చేసుకున్నారని చాలా ముద్దుగా అంటాడు. అది చూసి వీళ్ళు చాలా సంతోషపడతారు.
అలా వాళ్ళు తిరిగిన ప్లేస్లన్నీ మళ్ళీ ఒకసారి చూసుకొని తిరిగి జాను వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. వీళ్ళిద్దరూ బాగా తిరిగి తిరిగి అలసిపోయి ఉంటారు. ఇంటికి రాగానే అజయ్ సోఫాలోనే వాలిపోతాడు. నాకు బాగా నిద్రొస్తుంది అంటాడు. ఇప్పటిదాకా బయట తిరిగి వచ్చి అలా పడుకుంటే ఎలా, తొందరగా స్నానం చెయ్యి అంటుంది. అబ్బా నీ శుభ్రంతోనే చంపేస్తున్నావే బాబు అని నవ్వుకుంటూ బాత్రూంలోకి వెళ్తాడు. అజయ్ ఫ్రెష్ అయ్యి బయటకు రాగానే బెడ్ మీద తెల్ల బట్టలు ఉంటాయి. ఇదేంటి కొత్తవి పెట్టింది, ఓహో పెళ్లి రోజని పెట్టి ఉంటుంది అనుకొని అవి వేసుకొని అద్దంలో చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో జాను కూడా ఇంట్లో పనులన్నీ ముగించుకొని ఫ్రెష్ అయ్యి వైట్ శారీ కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని పాల గ్లాసుతో లోపలికి వస్తుంది. అజయ్ జానుని అలా చూసి షాక్ అవుతాడు. ఏంటే ఈరోజు షాకుల మీద షాకులు ఇస్తున్నావు, నేను తట్టుకోలేకపోతున్నాను ఈ షాకులని. జాను ఏం మాట్లాడకుండా సిగ్గుపడుతూ తల వంచుకొని కాలి బొటనవేలుతో నేలను తాకుతూ ఉంటుంది. అజయ్ జాను దగ్గరికి వచ్చి నువ్వు అలా చెయ్యమాకే, నాకేదో తేడా కొడుతుంది. జాను కోపంగా అజయ్ కాలిని గట్టిగా తొక్కుతుంది. అబ్బా అని అరుస్తాడు. ఏందే రాక్షసి అలా తొక్కేశావు, మరి ఏ టైంలో ఏం మాట్లాడుతున్నావు? ఏ టైం ఏంటి, ఇప్పుడు 9 అయింది. ఏ ఇప్పుడు మాట్లాడకూడదా? ఒరే నా పిచ్చి మొగుడా, ఇప్పుడు మనం భార్యాభర్తలం, ఈరోజు మన పెళ్ళయింది ఇప్పుడు అదే మన ఫస్ట్ నైట్. అజయ్ షాక్తో అలానే మంచం మీదకి వెళ్ళి కూర్చుంటాడు. జాను అజయ్ పక్కన కూర్చొని అజయ్ని కదుపుతుంది. జాను ఒకసారి నన్ను గిల్లవా? జాను ఇదే సందు అని గట్టిగా గిల్లుతుంది. దొంగ మొహమా, మరీ అంత గట్టిగా గిల్లుతావేంటి అని చెయ్యి పట్టుకొని అంటాడు. మరి టైం వేస్ట్ చేస్తావెందుకు? జాను ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, ఆశ పెట్టి తొండి చేయకూడదు. జాను అజయ్ పక్కన కూర్చొని తన కళ్ళల్లోకి చూస్తూ Ajay I love you so much అంటుంది. I love you too Janu, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు నువ్వు, ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండు, నువ్వు నా పక్కన ఉంటే ఎప్పటికీ ఇలానే ఉంటాను అజయ్. సరే కానీ మాటలు ఎక్కువ అవుతున్నాయి, సెకండ్ ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దామా అంటాడు చిలిపిగా. నేను అదేగా చెప్తున్నాను, ఎంత అదృష్టం ఈరోజు, దేవుడు వరాలన్నీ నాకొక్కడికే ఇచ్చినట్టు ఉన్నాడు అని పైకి లేచి జానును ఎత్తుకొని గిరగిరా తిప్పి మంచం మీద పడుకోబెట్టాడు. జాను అలా చూసి సిగ్గుపడుతుంది. నువ్వు అలా సిగ్గుపడకే బాబు, నేను అసలు ఆగలేకపోతున్నా అని జాను మీదకు వచ్చేసి తన మొహమంతా ముద్దులతో ముంచెత్తుతాడు. ఇదిగో అజయ్, ఇంత దూరం వచ్చాక ఇలా సిగ్గుపడితే కుదరదు అని జానుని తన దగ్గరికి లాక్కున్నాడు. జాను అజయ్ గుండెల మీద పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. అజయ్ జాను తల నిమురుతూ, జాను చాలా హ్యాపీగా ఉంది. ఏ నీ ఆశ తీరిందనా? జాను నువ్వు సరదాగా అన్నావో సీరియస్గా అన్నావో నాకు తెలియదు, కానీ ఒక మాట చెబుతాను గుర్తుంచుకో. నేనేదో చిలిపి పనులు చేస్తూ నీ వెంట పడుతున్నా అంటే దీనికోసం కాదు. నేను చేసే ఆ పనుల్లో నీ కళ్ళల్లో మెరుపు కోసం, నీ చిరు కోపం కోసం, నీ నవ్వు కోసం. నువ్వు నాకెప్పటికీ దూరంగా ఉంటా అన్నా నాకు ఓకే. నువ్వు నీ మనసు నాకు దగ్గర ఉంటే చాలు. సారీ అజయ్, నేనేదో సరదాగా అన్నా. అజయ్ జాను వైపు తిరిగి, జాను నువ్వు నా దగ్గర ఏమీ దాచట్లేదుగా? ఇంకేముంది దాచడానికి? అబ్బా, నేను ఏదో అడుగుతుంటే నువ్వు దేనికో సింక్ అయ్యావేంటి? మరి లేకపోతే ఏ టైంలో ఏం అడుగుతున్నావు? అయినా అలాంటిదేం లేదన్నానుగా. ఓకే సరేలే, సారీ.